Hi friends, welcome to my channel. దశరథిని షూట్ చేసింది దీప కాదు అని సాక్ష్యాలతో సహా అందరి ముందు బయటపెట్టిన దశరథ ఫ్రెండు షాక్లో జ్యోత్స్న. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీప మళ్ళీ శివనారాయణ ఇంటికి రావడం చూసిన శ్రీధర్ అయితే దీపని అడుగుతూ ఉంటాడు, అసలు నీకు ఒకళ్ళు చెప్తే వినిపించుకోవా దీప, నిన్ను ఇక్కడికి రావద్దంటే ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్ అయితే. మాస్టారు, అమ్మకి చెప్పే తను వచ్చింది, అమ్మ ఒప్పుకుంటేనే తను వచ్చింది అని అంటూ ఉంటాడు. కార్తీక్ అయితే అసలు దీప ఏమనుకుంటుందో, తన కడుపులో ఉన్న బిడ్డకి ఏమవుతుందని తనకింత కూడా భయం లేదు అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, మావయ్య అందరి మాట వినేటట్టయితే తను దీప ఎందుకు అవుతుంది, తను మొండితనం ఎక్కువ నీకు కూడా తెలుసు కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక ఎవరు మొండితనమో ఎవరు మాట వినరో అర్థమవుతూనే ఉంది అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. మాస్టారు, దీపని నేను చూసుకుంటాను కదా, మీరు కంగారు పడకండి అని కార్తీక్ అనేసరికి అప్పుడే సుమిత్ర అయితే, అన్నయ్య నేనున్నాను కదా, దీపని కంటికి రెప్పలా చూసుకుంటాను, నా కూతురు ప్రెగ్నెంట్ అయితే ఎలా చూసుకుంటానో అలాగే దీపని కూడా చూసుకుంటాను, మా ఇంటికి వచ్చింది కదా తన బిడ్డకి ఏమైపోతుందని నువ్వు భయపడకు, మొన్న దీప పడబోయిందనే కదా ఈ భయమంతా నీకు అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. అవునమ్మా, అందుకనే భయం, కానీ ఇప్పుడు నువ్వు దీపని కూతుర్లా చూసుకుంటానని నాకు మాట ఇచ్చావు కదా, అలాంటప్పుడు నేనెందుకు భయపడతాను, సరే నేను వెళ్ళొస్తాను అని శ్రీధర్ అయితే ఇక కాశీని తీసుకుని వెళ్ళిపోతాడు. శ్రీధర్ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే, ఏంటి మమ్మీ దీపని కూతుర్లాగా చూసుకుంటావా, ఇంత మంచిదానివి ఎప్పుడైపోయావు మమ్మీ అని అంటూ జ్యోత్స్న మాట్లాడుతుంది. జ్యోత్స్న ఏం మాట్లాడుతున్నావు, మంచిదాన్ని అయిపోవడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. అవును మమ్మీ, ఇంత మంచితనం ఇంత దయాగుణం నీలో ఎలా వచ్చిందా అని నాకు ఆశ్చర్యంగానే ఉంది. మొన్నటి వరకు దీపని అసహించుకున్నావు, అసలు దీప కనపడితేనే తన చేత్తో వడ్డించిన తన చేత్తో వండింది తినాలనుకున్న అసహించుకునేదానివి ఈరోజు దీపని కూతురు అనేస్తున్నావు. అసలు దీప గురించి ఏం తెలిసిందని నువ్వు అలా మాట్లాడుతున్నావు? దీప మన కుటుంబానికి చెయ్యాలనుకున్న ద్రోహాన్ని మర్చిపోయావా? ఆ రోజు డాడీని షూట్ చేసింది కదా, డాడీ చావు అంచుల దాకా వెళ్ళొచ్చారు, ఇవన్నీ కూడా నువ్వు మర్చిపోయావా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే సుమిత్ర అయితే మర్చిపోలేదు, కానీ దీప ఎందుకు అసలు తప్పు చేయలేదని నాకు అనిపిస్తుంది, అందుకనే నేను దీపని ఎక్కువగా ప్రశ్నించి అడగదలుచుకోలేదు అని అంటూ ఉంటుంది సుమిత్ర.
కానీ నువ్వు అడగదలుచుకోలేదు, కానీ నేను మాత్రం జరిగింది మర్చిపోలేదు మమ్మీ. ఆ రోజు డాడీని తన చేత్తో షూట్ చేసింది. డాడీ బ్రతకరని డాక్టర్లు చెప్పినప్పుడు నా గుండె ఒక క్షణం ఆగిపోయింది మమ్మీ. అలాంటి నువ్వు, ఎంతో వేదన అనుభవించిన నువ్వు దీపని సపోర్ట్ చేసి మాట్లాడుతున్నావంటే దీప నీకేదో మందు పెట్టింది, అందుకని డాడీని హత్య చేయాలనుకున్న విషయాన్ని, దీపే హంతకురాలన్న విషయాన్ని మర్చిపోయి దీపకి తల్లిలాగా మారిపోతున్నావు. దీపే నాన్నని షూట్ చేసి చంపాలనుకుని చూసిన హంతకురాలు, సాక్ష్యాలన్నీ ఇదిగో ఈ బావే తారుమారు చేసేశాడు అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. జ్యోత్స్న మాటలకి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు అక్కడే ఉన్న కార్తీక్ అయితే. నా భార్య తప్పు చేయదు, మావయ్యని షూట్ చేయలేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, నువ్వు చెప్పింది నిజమని ఎలా ఒప్పుకోమంటావు బావా? కోర్టులో నువ్వు దొంగ సాక్ష్యాలు తీసుకొచ్చావు కాబట్టి దీప నిర్దోషిగా బయటికి వచ్చింది. ఈసారి మాత్రం పగడ్బందీగా ప్లాన్ చేస్తున్నాను, కడుపుతో ఉన్న దీప జైలుకి పోవాల్సిందే అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఎందుకంటే రేపటితో కోర్టు ఇచ్చిన బెయిల్ గడువు కూడా తీరిపోతుంది, మళ్ళీ కేసుని రీఓపెనింగ్ చేస్తారు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక ఆ మాట విని ఒక్కసారి కార్తీక్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడు తెలుస్తుంది దీపే నాన్నని షూట్ చేసిందని. సాక్ష్యాలతో సహా కోర్టులో తెలిసిన తర్వాత మీ పరిస్థితి ఏంటో ఒక్కసారి మీ విజ్ఞతకే నేను వదిలేస్తున్నాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక దశరథ ఫ్రెండ్ సుభాష్ అయితే అక్కడికి వస్తాడు. ఇక సుభాష్ వచ్చి దశరథ అని పిలుస్తాడు. రా సుభాష్, ఎన్ని రోజులైంది నిన్ను చూసి, ఇన్ని రోజులు ఏమైపోయావు అని అడుగుతూ ఉంటే, ఏం లేదు, ఆ రోజు నీకు బుల్లెట్ తగిలింది కదా, ఆ రోజే నేను అమెరికాకి వెళ్తున్నాను, నీకు కూడా చెప్పాను కదా మా అబ్బాయికి అమెరికాలో యాక్సిడెంట్ అయింది, నేను అర్జెంటుగా వెళ్ళాల్సి వస్తుందని నీతో అన్నాను కదా అని అంటూ ఉంటే, అవును అన్నావు, తర్వాత మా ఇంట్లో పరిస్థితులు బాగోక నేను కూడా నీకు ఫోన్ చేయడం మర్చిపోయాను, ఇప్పుడు మీ అబ్బాయికి ఎలా ఉంది అని అడుగుతూ ఉంటాడు దశరథ అయితే. మా అబ్బాయికి బాగానే ఉంది, ఇంట్లో ఇంట్లో ఏదో డిస్కషన్ జరుగుతుంది, అందరూ ఏదో గొడవ పడుతున్నట్టున్నారు, ఏమైంది అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక దశరథ అయితే, తన పేరు దీప, ఆ రోజు తనే నన్ను షూట్ చేసిందని మా అమ్మాయి నమ్ముతుంది, మా కూతురు తను షూట్ చేసింది అని చెప్పి చెప్తుంది. కానీ మాకు ఎవ్వరికీ కూడా దీప ఒక మనిషిని చంపేది కాదు, ఆ రోజు బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలీదు, దీప మాత్రం షూట్ చేయలేదని చెప్తుంది, మాకు కూడా దీప షూట్ చేయలేదేమో అని నమ్మకం ఉంది అని దశరథ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, చూసారు అంకుల్, వీళ్ళకి కన్న కూతురు కన్నా పని మనిషి మీదే ఎక్కువ నమ్మకం ఎక్కువ అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక దశరథ ఫ్రెండ్ అయితే అంటూ ఉంటాడు, అదేంటమ్మా దశరథ చెప్పింది నిజమే, ఆ రోజు దశరథని షూట్ చేసింది దీప కాదు అని అంటూ ఉంటాడు. ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంట్రా సుభాష్, ఏం చెప్తున్నావు నువ్వు? అసలు దీప షూట్ చేయలేదని నీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటాడు దశరథ. ఎందుకంటే ఆ రోజు నేను మీ ఇంట్లో నుంచి గన్నుతో ఒక అతను పారిపోతూ నాకు కనిపించాడు. మీ వంటగది కిటికీ దగ్గర నుంచి అతను టెన్షన్గా ఆ ఇంట్లో బుల్లెట్ సౌండ్ వినిపించగానే తను పరిగెత్తుకుంటూ ఇలాగే నన్ను ఢీ కొట్టే వెళ్ళిపోయాడు. నేను అమెరికాలో ఉండే కంగారులో, అమెరికాకు వెళ్ళే కంగారులో నేను మాత్రం మీ ఇంట్లోకి రాలేదు. గన్ను చప్పుడు వినిపించినా అక్కడ నా కొడుక్కి సీరియస్గా ఉందని మనసు ఆగక నేను వెళ్ళిపోయానురా. ఆ రోజు మాత్రం జరిగింది ఇదే అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. అప్పుడు అది విని ఒక్కసారి జ్యోత్స్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఎవరు సత్తిపండుని చూడలేదనుకున్నాను, ఇతను చూసేశాడా? ఇతను అమెరికాకి వెళ్ళిపోయాడంటే ఆ టయ్యానికి ఇంటికాడ ఉండలేడేమో అనుకున్నాను అని జ్యోత్స్న అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడే కార్తీక్ అయితే మీరు అతన్ని ఇంకోసారి చూస్తే గుర్తుపట్టగలరా అని అడుగుతూ ఉంటాడు. గుర్తుపట్టగలను కార్తీక్, ఖచ్చితంగా గుర్తుపట్టగలను. ఇక మెయిన్ నేను ఇక్కడికి వచ్చిందే అందుకు. ఆ రోజు దశరథని షూట్ చేసిన వీడిని ఎక్కడున్నా సరే పట్టుకోవడమే అని అంటూ ఉంటే అప్పుడే ఇక సుమిత్ర అయితే అంటూ ఉంటుంది, అతన్ని మీరు చూస్తే నిజంగానే గుర్తుపడతారా అని అడుగుతూ ఉంటే గుర్తుపడతానమ్మా, దానికి సాక్ష్యం నా దగ్గరుంది, ఇదిగో ఇతనే ఆ రోజు దశరథని షూట్ చేసి పారిపోయింది అని ఫోటోని చూపిస్తాడు. ఇక ఆ ఫోటోని చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే సుమిత్ర అయితే, ఏమండి ఈ ఫోటోలో ఉన్నది ఎవరో మీరు గుర్తుపట్టారా అని అడుగుతూ ఉంటుంది. సుమిత్ర అయితే దశరథని, ఇతను ఆ రోజు రమ్య భర్తగా వచ్చి నేను రమ్య భర్తని, తన కడుపులో ఉన్న బిడ్డకి తండ్రినని చెప్పినవాడు కదా అని అంటూ ఉంటాడు దశరథ. అవునండి వాడే, అసలు వాడెందుకు మిమ్మల్ని షూట్ చేశాడు అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. ఇక జ్యోత్స్నకి నోటి వెంట మాట అయితే రాదు, ఆగిపోతుంది. తను మాత్రం అలా టెన్షన్ పడుతూ ఉండిపోయి చెమటలు పడుతూ ఉంటాయి. అప్పుడే అదంతా గమనించిన దశరథ ఫ్రెండ్ అయితే జ్యోత్స్నతో అంటూ ఉంటాడు, ఏంటమ్మా జ్యోత్స్న, ఎందుకు నీకు చెమటలు పడుతున్నాయి, ఇంత కూల్గా ఉంది కదా, అయినా సరే నీకెందుకు అంతలాగా చెమటలు పెట్టి టెన్షన్ పడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు దశరథ ఫ్రెండ్ అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, నాకా నాకేమీ టెన్షన్ లేదే, నేను బాగానే ఉన్నాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. జ్యోత్స్న భయపడ్డం చూసిన దీప అయితే అంటూ ఉంటుంది కార్తీక్తో, బావా అసలు అతను నేను కాదు షూట్ చేసింది సత్తిపండు అని తెలిసాక జ్యోత్స్న ఏంటి అలా వణికిపోతుంది అని అంటూ ఉంటా ఉంటుంది దీప. అదే నాకు అర్థం కావడం లేదు, తనెందుకు భయపడుతుందో, మరి తనెందుకు చాలా టెన్షన్ పడుతుందో తెలియడం లేదు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇంతలో ఇక సుమిత్ర అయితే అంటూ ఉంటుంది, మీరు వచ్చి మాలో ఉన్న అనుమానాలన్నీ కూడా చెరిపేశారన్నయ్య, నిజంగా మీరు రావడం మా అదృష్టమే అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఏవండి, ఈ ఫోటోని పోలీస్ స్టేషన్కి పంపించండి, అసలు ఇతను ఎవరు, ఎక్కడుంటాడో ఖచ్చితంగా తెలుసుకోమని చెప్పండి. ఇతను మిమ్మల్ని ఎందుకు షూట్ చేశాడో, ఎవరైనా డబ్బులిచ్చి ఇతని చేత షూట్ చేయించారో మొత్తం బయటికి రావాల్సిందే అని సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. మావయ్య గారు, మీరు మీకు పోలీసులు అందరూ కూడా తెలుసు కదా, మీరు కమిషనర్కి కూడా ఫోన్ చేసి చెప్పండి అని అంటూ ఉంటుంది సుమిత్ర. వామ్మో, వీళ్ళందరూ కూడా ముందు సత్తిపండును పట్టుకొని తర్వాత నన్ను వీధిలోకి లాగేలా ఉన్నారు కదా, ఇప్పుడు ఏం చేయాలి అని జ్యోత్స్న అయితే ఆలోచనలో పడుతుంది. ఇక జ్యోత్స్న అలా ఆలోచిస్తూ ఉండగా కార్తీక్ అయితే జ్యోత్స్న దగ్గరికి వచ్చి, ఏంటి మర్దలా ఎందుకు అంత టెన్షన్ పడిపోతున్నావు అని అడుగుతూ ఉంటాడు. టెన్షనా, నాకేం టెన్షను అని అనగానే, చూసావు కదా ఆ రోజు మావయ్యని షూట్ చేసింది నా భార్య కాదు, ఎవ్వరూ కూడా సాక్ష్యాలు మార్చలేరు, ఇప్పుడన్నా కళ్ళు విప్పుకో అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక జ్యోత్స్న గదిలోకి వెళ్ళి చాలా భయపడిపోతూ ఉంటుంది. అప్పుడే పారిజాతం జ్యోత్స్న దగ్గరికి వచ్చి, అదేంటి వాడెవడో దొరికితే నువ్వు టెన్షన్ పడుతున్నావేంటి, ఏం జరిగింది అని పారిజాతం అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక పారిజాతానికి నిజం చెప్తే తనే నన్ను పీక నొక్కి చంపేస్తుందని భయంతో నిజాన్నైతే బయట పెట్టదు జ్యోత్స్న. తర్వాత సుమిత్ర అయితే దశరథ దగ్గర బాధపడుతూ ఉంటుంది. ఇన్ని రోజులు మిమ్మల్ని షూట్ చేసి చంపాలనుకున్నది దీపే అని నేను దీపని ఎన్నో మాటలు అన్నాను. నా మాటలతో నా చేష్టలతో దీపని చిత్రవధ చేశాను. అయినా సరే దీప ఓర్చుకుంది. నిజంగా నేను చేసింది చాలా పెద్ద తప్పు అని అంటూ ఏడుస్తూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే దశరథ ఇలా అంటూ ఉంటాడు, ఎందుకు బాధపడుతున్నావు సుమిత్ర, నిజం ఎప్పటికైనా బయటపడాల్సిందే కదా, ఈరోజు ఆ నిజం బయటపడింది అని అంటూ ఉంటాడు దశరథ. మనం వెంటనే ఒక పని చెయ్యాలండి అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక దశరథ అయితే, సరే నేను వెంటనే ఇప్పుడే ఫోన్ చేస్తాను అని దశరథ అయితే ఫోన్ చేస్తాడు. ఉదయం అవుతుంది. కార్తీక్ దీప తొందరగా రమ్మని సుమిత్ర అయితే ఫోన్ చేస్తుంది. దాంతో కార్తీక్ దీప తొందరగానే వచ్చేస్తారు. అప్పుడే అది చూసి అంటూ ఉంటుంది పారిజాతం, ఏంటి ఈరోజు తొందరగా ఊడిపడ్డారు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా సుమిత్ర అయితే, నేనే తొందరగా రమ్మన్నాను, వెళ్ళి జ్యోత్స్నాని పిలవండి అని అంటూ ఉంటుంది సుమిత్ర.
జ్యోత్స్న అప్పుడే నిద్ర లేవదు కదా అని అంటూ ఉంటే, నిద్ర లేవదంటే ఎలాగా, టైం ఎంత అవుతుంది అనుకుంటున్నారు, వెళ్ళి నిద్ర లేపండి అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే పారిజాతం వెళ్ళి జ్యోత్స్నని నిద్ర లేపుతుంది. ఈరోజు తొందరగా మీ అమ్మ దీపని కార్తిక్ని ఇంటికి రమ్మంది, నిన్నేమో నిద్ర లేపమంది, ఏదో జరుగుతుంది, నువ్వు తొందరగా కిందకి రా రెడీ అయ్యి అని పారిజాతం అంటూ ఉంటుంది. అప్పుడే జ్యోత్స్న ఏమై ఉంటుంది, మమ్మీ ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అని అనుకుంటూ ఉంటే అప్పుడే ఇంకా జ్యోత్స్న రెడీ అయ్యి కిందకి వస్తుంది. అందరూ కూడా ఉంటారు హాల్లోనే. అప్పుడే ఇక పోలీస్ ఆఫీసర్ అయితే వస్తాడు. పోలీసులు రావడం చూసి జ్యోత్స్న ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఇక భయపడుతూనే, ఏంటి ఎలా వచ్చారు ఇన్స్పెక్టర్ అని అడుగుతూ ఉంటే, నేనే రమ్మన్నాను అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఆ మాట విని ఒక్కసారి నువ్వా, ఎందుకు మమ్మీ అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. ఏమీ లేదో, నేను మీ నాన్న మీ తాతయ్య ఒక నిర్ణయానికి వచ్చాము, మా నిర్ణయాన్ని చెప్పాలని అనుకుంటున్నాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని, నిర్ణయానికి వచ్చావా, ఏంటది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇప్పటి వరకు దీపే మీ నాన్నని షూట్ చేసిందేమో అని దీపని నేను అపార్థం చేసుకున్నాను. ఈ రోజుతో దీప బెయిల్ కాస్త కూడా రద్దయిపోతుంది. తను మళ్ళీ కోర్టుకి పోలీస్ స్టేషన్కి వెళ్ళకూడదని నేను కేసు వాపసు తీసుకుంటున్నాను అని అంటూ జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది. సుమిత్ర అయితే, ఏంటి మమ్మీ దీపం మీద ఉన్న కేసుని నువ్వు వెనక్కి తీసుకుంటున్నావా, వాపస్ తీసుకోవడం ఏంటి అని అడుగుతూ ఉంటే, అసలు ఏమనుకుంటున్నావే నువ్వు, నిన్నే కదా అంకులు వచ్చి మొత్తం సాక్ష్యాలతో సహా నిరూపించారు మన ముందు, ఇక దీపం మీద ఆ కేసు ఎందుకు, ఆ కేసు కొట్టేసి ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఇచ్చే ఫోటోలో ఉన్న వ్యక్తిని మీరు కనిపెట్టి మాకు అప్పచెప్పాలి. అతని పేరు సత్యపండు, ఇతని నా భర్తని షూట్ చేసింది, ఇతను ఎక్కడున్నా కూడా పట్టుకోండి, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు అని సుమిత్ర అంటూ ఉంటుంది. నా భర్తని చంపాలనుకున్న వాళ్ళని నేను ఊరికినే వదిలిపెట్టను, ఆ చావు భయం ఏంటో వాళ్ళకు కూడా చూపించాలి అని అనేసరికి ఇక వణికిపోతూ ఉంటుంది జ్యోత్స్న. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.